కూరగాయల్లో చూసుకున్నట్లయితే నాణ్యమైన నారు రావాలి అంటే నర్సరీ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. టమాటాకు వంగ, మిరపకు అనేది అవసరం ఉంటుంది. 1 మీటర్ విడ్త్ తీసుకోవాలి బెడ్, 3 నుంచి 4 మీటర్ల పొడవు, అదేవిధంగా 10 నుంచి 15 సెంటీమీటర్ల హైట్. ఈ యొక్క బెడ్ సైజులో మనం దాదాపుగా 40 కేజీల బాగా మాగిన పశువుల పేడ, దాంతోపాటు 4 కేజీల సూపర్ ఫాస్ఫేటు, అదేవిధంగా 100 నుంచి 200 గ్రాముల వేపపిండి వేసి మంచిగా పల్వరైజ్ చేసిన సాయిల్లో మనం మిక్స్ చేసేసుకొని సూర్యరశ్మితో ఎక్స్పోజ్ చేసుకున్న తర్వాత లైన్ సోయింగ్ మాదిరిగా మనం లైన్స్ గీసుకొని 7 నుంచి 10 సెంటీమీటర్ల లైన్ వ్యవధిలో మనము సీడ్ అనేది విత్తుకోవాలి. సో సీడ్ విత్తుకున్న తర్వాత మనము ఎండిన వరిగడ్డి నుంచి మనం యొక్క బెడ్ను కవర్ చేసుకోవాలి. కవర్ చేసుకుంటే ఏంటంటే మన దానికి టెంపరేచర్ కానివ్వండి, మనం వేసిన నీటి తడి కానివ్వండి పోకుండా ఆవిరి కాకుండా ఉంటుంది. ఏదైతే మొలక అనేది మొలకెత్తిన తర్వాత ఇమీడియట్గా ఎండిన వరిగడ్డిని మనం తీసివేయాలి. ఒకవేళ తీయనట్లయితే ఏమవుతుందంటే సీడ్స్ అనేది ఆ వరిగడ్డిని చుట్టుకొని ల్యాంకీ సీడ్స్ మనకు సీడ్లింగ్స్ అనేది వంకర వంకర వచ్చేసి గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. దాంతోపాటు ఈ యొక్క నారు పెంచుకున్న తర్వాత మనము స్పేసింగ్ అనేది మెయింటైన్ చేయాలి. ఒక హాఫ్ సెంటీమీటర్ నుంచి 1 సెంటీమీటర్ మొక్కకు మొక్క దూరం మనం చూసుకుంటే ఈ యొక్క నారు అనేది దృఢంగా ఉండి న్యూట్రియంట్స్ అనేది ఎక్కువ అబ్జర్వ్ చేసుకుంటుంది. దాంతోపాటు దీంట్లో కలుపు లేకుండా చూసుకోవాలి. నారు పెంచుకునేటప్పుడు ఏంటంటే మనము 1919 NPK 1919 3 నుంచి 4 గ్రాములు లీటర్ వాటర్లో వేసి మనం పిచికారు చేసుకున్నట్టు నారు కూడా ఎక్కువ పెరిగే శాతం ఎక్కువ ఉంటుంది. వేప నూనె కూడా మనము ఒక 1 నుంచి 2 సార్లు ఈ యొక్క నర్సరీ పెంపకంలో వేసి పిచికారు చేసుకున్నట్లయితే ఈ యొక్క చీడపీడలు, చిన్న చిన్న పురుగులు రాకుండా ఆశించకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఒక నారులో చూసుకున్నట్లయితే మనం దాదాపుగా టొమాటోలో వచ్చేసి మనం 25 నుంచి 35 రోజుల్లో మనకు నారు రెడీగా అయిపోతుంది.